గగన్ వెంటనే 500 కోట్లు పెట్టి ల్యాండ్ని తన సొంతం చేసుకుంటాడు. ఆ బిట్ని సొంతం చేసుకోగానే అందరు కూడా గగన్కి కంగ్రాచులేషన్స్ అని చెప్తూ ఉంటే, సార్ మీరు ఈ ల్యాండ్పై మీరు ఇక్కడ సంతకం చేయాలి సార్ అనే విధంగా అనగానే వెంటనే గగన్ అలా సంతకం పెట్టబోతూ ఉండగా కోపంగా అక్కడి నుండి శరత్చంద్ర వెళ్తూ ఉంటే, ఏంటి సార్ ఆ బిట్ మీకు సొంతం అవుతుంది అనుకున్నాను, కానీ మీరు డ్రాప్ అయిపోయారేంటి? ఆ గగన్ తీసుకోవడం ఏంటి సార్? మీరు ఎంత ల్యాండ్ వాల్యూ ఎంత ఉన్నా సరే మీరు తీసుకుంటారు కదా అని అంటూ ఉంటే, ఆ ల్యాండ్ వాల్యూ కేవలం 200 కోట్లు మాత్రమే ఉంటుంది, ఎక్కువ కూడా రాదు. ఇక ఆ తరువాత 10 సంవత్సరాల తరువాత చూసుకున్నా కూడా అంత వాల్యూ కూడా ఉండదు, రాదు కూడా. నేను కావాలనే 500 కోట్లు పెట్టి కొనేలా చేశాను. ఇంత తెలివి తక్కువ వాడిని నేను ఎక్కడా చూడలేదు, అందుకే వదిలేశాను. ఎంతైనా శరత్ చంద్ర ఇక్కడ అన్నీ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఇంటెలిజెంట్ అని అతను అనుకుంటున్నాడు, అతను ఒక ఫూల్ అని, బిజినెస్ ట్రిక్ల గురించి తనకు అర్థం కాదని నాకు అర్థమైంది అని విధంగా అనగానే వెంటనే గగన్ శరత్చంద్ర దగ్గరకు వచ్చి, ఇంటెలిజెంట్ కాదని మీరు అనుకుంటున్నారు, కానీ నేను కావాలనే ఈ ల్యాండ్ వాల్యూ అంత ఉంది, ఇంకా ఎక్కువైనా సరే తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. ఎందుకో తెలుసా? ఆ ల్యాండ్ నేను తీసుకుంది నా ప్రేమ కోసం. ఏంటి సార్ ప్రేమ? ప్రేమ కోసం ల్యాండ్ తీసుకున్నారా? అవును, ప్రేమ కోసమే. ఈ ల్యాండ్లో పెద్ద టౌన్షిప్పే నిర్మిస్తాను, ఎక్కడా లేని విధంగా ఇక్కడ కొత్తగా కడతాను, అందరూ కూడా ఈ టౌన్షిప్ గురించే మాట్లాడే విధంగా చేస్తాను. ఇక ఆ పేరేంటో తెలుసా? ఏంటి సార్ ఏంటి? భూమి అని విధంగా అనగానే ఇక శరత్చంద్ర కోపంతో మండిపడిపోతూ ఉంటాడు. నిజంగా సార్ మీరు సూపర్ సార్, సూపర్గా ఆలోచించారు అని విధంగా ఏంటో, నిజంగా సార్ మీ బ్రెయినే బ్రెయిను, కంగ్రాచులేషన్ సార్, మీ కొత్త ప్లాన్ మాత్రం ఫెంటాస్టిక్గా ఉంది, మీ ప్లాన్ మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, అంతకంటే 1000 రెట్లు సంపాదిస్తారు అని విధంగా అంటూ అందరు కూడా అలా కంగ్రాచులేషన్స్ చెప్పేసి వెళ్తూ ఉంటే ఇక శరత్చంద్ర మాత్రం, రేయ్ నా కూతురు పేరు నా పర్మిషన్ లేకుండా పెట్టడానికి నువ్వెవడివిరా, నువ్వెవడివని నా కూతురు పేరు పెడతావు ఈ ల్యాండ్ వాల్యూపై అని విధంగా అంటూ ఉంటే, నీ కూతురా ఎప్పుడు కన్నావు నువ్వు అని అనగానే ఇక శరత్చంద్ర కోపంతో మండిపడిపోతూ ఉంటాడు. నేను ఇక్కడ భూమి పేరుతోనే కడతాను, అలాగే రేపు 10:30కి ఇంటికి వచ్చి బొట్టు పెట్టి భూమిని తీసుకెళ్ళిపోతాను, పెళ్లి చేసుకుంటాను నా భార్యగా ఆ తరువాత నువ్వెవడివి అడగడానికి? కావాలంటే ఏదైనా చూసుకో. నువ్వు ఇంట్లో అడుగు పెడితే నువ్వు శవమై తేల్తావు. చూద్దాం, అది కూడా చూద్దాం. రేపు ఏం జరుగుతుందో నేను కూడా చూడాలని అనుకుంటున్నాను అని విధంగా అనగానే ఇక వెంటనే శరత్ చంద్ర కోపంగా అక్కడి నుండి పద కృష్ణప్రసాద్ అని అంటూ వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం నక్షత్ర బట్టలు పిండుతూ ఉంటుంది. అలా బట్టలు పిండుతూ ఉంటే బిందు చూసి షాక్ అయిపోతుంది. ఏంటి ఇది కలనా నిజమా? ఎంత పెద్ద ట్విస్ట్ వచ్చిందండి, అసలు ఇదేంటి బట్టలు పిండడం అని అంటూ వెంటనే గబగబా పరిగెత్తుకుంటూ చెర్రీ దగ్గరకు రాగానే, అనయ్య నీకు ఒక షాక్ చూపించాలి. ఏంటి? నేనే పెద్ద సమస్యల నుండి ఎలా బయటపడాలా అని ఆర్టికల్స్ చూస్తున్నాను. ఆ పెద్ద సమస్యలు ఎలా తొలగిపోవడానికి ఇక్కడ ఉన్న సమస్య చూస్తే నువ్వు ఖచ్చితంగా షాక్ అయిపోతావు. ఏంటి ఏమంటున్నావు? చూపిస్తాను రా అన్నయ్య అని విధంగా అంటూ వెంటనే చెర్రీని తీసుకొని చూపించగానే నక్షత్ర అలా బట్టలు పిండుతూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇది కలనా నిజమా? ఇది ఒక షాడిస్ట్, అయినా శుద్ధ పోజు, అసలు దీనికి అసలు పనికే రాదు, సోమరిపోతు, అలాంటిది బట్టలు పిండడం ఏంటి? Something is wrong, secret operation ఏదో జరుగుతున్నట్టు నాకు అనిపిస్తుంది. అవును నువ్వు చెప్తుంది నిజమే, ఏదో జరుగుతుంది, ట్రాక్ ఏదో ఉంది, అది మనం తెలుసుకోవాలి. గూఢచారి 116 అర్థమైందా? అదే ఆలోచిస్తున్నాను 117 అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక వెంటనే నక్షత్రకు అనుమానం వచ్చి ఎవరైనా చూస్తున్నారా అని అంటూ వెనుతిరిగి చూడగానే వెంటనే చెర్రీ బిందు ఇద్దరు కూడా వెళ్ళి దాక్కుంటారు. అప్పుడు వెంటనే షర్ట్ తీసి చూసుకుంటుంది. ఆ షర్ట్ మీద గగన్ ఫోటోని చూసి, ముద్దొచ్చేస్తున్నావు బావా, నీ షర్ట్ని నేను ఇలా సీక్రెట్గా ఉతకాల్సి వస్తుంది, ఏం చేయను బావా అని విధంగా అంటూ వెంటనే ఇంట్లోకి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఇంట్లోకి తీసుకెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఎలా రా, అదే నేను కూడా ఆలోచిస్తున్నాను అని విధంగా అంటూ ఉండగా వెంటనే డోర్ తలుపులు వేసేసి ఐరన్ చేస్తూ ఉంటుంది షర్ట్కి. డోర్ వేశాక లోపట ఏం చూస్తుందో మనం ఎలా తెలుసుకోవాలి? అదే నేను కూడా ఆలోచిస్తున్నానే, ఎలా అని ఏం ఐడియా వేద్దామా అని ఆలోచిస్తున్నాను. ఎలా రా చెప్పురా త్వరగా. ఏముంది, అక్కడి నుంచి చూస్తే తెలుస్తుంది, అయితే త్వరగా చూడు అని విధంగా బిందు చెప్పగానే నేను కాదు నువ్వు చూడవే అని విధంగా అనగానే వెంటనే చూడగానే అన్నయ్య అన్నయ్య బట్టలకి ఐరన్ చేస్తుంది. ఐరన్ చేస్తుందా అంటే ఆరిపోవడానికి ఏదో ఉంది ఆ షర్ట్ మీద, మనం తెలుసుకోవాలి. అయితే ఎలారా మనం ఏం చేద్దాం? అదే నేను కూడా ఆలోచిస్తున్నాను. పవర్ తీసేస్తే సరిపోతుంది కదా, పవర్ ఎలా తీస్తావే, ఐరన్ అప్పుడు నడవదు కదా. ఏముంది, ఆఫ్ చేసేస్తే, కరెంట్ ఆఫ్ చేస్తే సరిపోతుంది, అయితే పద అని ఏంటో వెంటనే కరెంట్ ఆఫ్ చేయగానే నక్షత్ర చూసి అయ్యో ఏంటి ఫ్లవర్ ఫ్లక్చుయేషన్ కావచ్చు, పవర్ ఈ టైంలో ఎలా పోతుంది అని అంటూ వెంటనే డోర్ పెట్టేసి నక్షత్ర బయటికి వస్తుంది.
ఇక నక్షత్ర వెళ్ళిపోగానే నెమ్మదిగా ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్ళి చూసేసరికి షర్ట్ మీద ఉన్న గగన్ ఫోటోను చూసి ఇద్దరు షాక్ అయిపోతారు. అన్నయ్యను చూస్తేనే ఆమడ దూరం ఉంటుంది, ఇద్దరు గొడవ పడతారు, అలాంటిది షర్ట్ మీద అన్నయ్య ఫోటో ఉండడం ఏంటి? ఏదో జరుగుతుంది, అసలు ఇది ఎలా సాధ్యం? అదే నాకు కూడా అర్థం కావట్లేదురా, ఈ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది అని బిందు అంటూ ఉంటే మరోవైపు ఏంటండి ఈ కారాలు మిరియాలు నూరలేక చేస్తున్నాను, మిక్సీ గ్రైండర్ తెస్తుందనుకుంటే ఏమీ తేలేదు, వెళ్ళి నూరుకొని రండి. ఏంటే మనకి బాధలు తప్పవా, రూమ్ నుండి అసలు బయటికి కూడా రావట్లేదు కదా, అన్నీ చేసి రూమ్లోకి పంపించాలేమో. ఓ అమ్మ ఏం చేస్తున్నావు, కాస్త బయటికి వచ్చేది ఉందా లేదా అని అంటూ ఉంటే బిందుకు ఆ సౌండ్ వినిపించదు. వెంటనే చేతికి ఉన్న కట్లను విప్పేస్తూ ఉంటుంది. ఏంటి నేను ఇంత అరుస్తున్నా కూడా ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉందేంటి అని విధంగా అంటూ కిటికీ దగ్గరకు వచ్చి చూసేసరికి వెంటనే చేతికి ఉన్న కట్లను తీసి పక్కకు పడేయగానే ఇందు అని విధంగా గట్టిగా అరవగానే వెంటనే ఒక్కసారిగా ఇందు షాక్ అయిపోతుంది. ఇదంతా నాటకమా, మమ్మల్ని మోసం చేస్తావా, నీకెంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు అని అంటూ వెంటనే రావేరా అని అంటూ బయటికి తీసుకొని వస్తుంది. చూసారా అండి, ఇదంతా నాటకం అండి, చూడండి చేతికి ఎలాంటి గాయం లేదు, మనల్ని మోసం చేశారు, వాడు కూడా రాని వాని సంగతి కూడా తేలుద్దాం, హాస్పిటల్కి వెళ్ళాలని కట్టుకథ అల్లారు కదా, అవునండి ఇదంతా మనల్ని మోసం చేసింది, దీన్ని మాత్రం వదిలిపెట్టకూడదు. అంతలో వంశీ వస్తాడు. ఏంటమ్మా ఏమైంది? రారా, నీ నాటకాలు మీ నాటకాలు మాకు తెలియదు అనుకుంటున్నావా? పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను ఏంటి నాన్న, నన్ను సపరేట్ చేసి ఎందుకు మాట్లాడుతున్నావు? వామ్మో వామ్మో ఏం చేసిందో చూడరా నీ పెళ్ళామో, ఇదంతా మోసం, మీరిద్దరు ఆడుతున్న నాటకమా? ఏంటమ్మా ఏమంటున్నావు? వామ్మో అంటే నీ చేతికి గాయం లేదా, మోసమా? డాక్టర్ మేడంతోని మీరిద్దరు కలిసి నాటకం ఆడించి స్టేషన్కి తీసుకెళ్తారా? ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు, నిన్ను ఈరోజు వదిలిపెట్టను, నిన్ను రూమ్లోకి తీసుకెళ్ళి బాధ పెడతాను. ఆర్తనాదాలు మీరు వింటూ ఉండండి, ఆర్తనాదాలు లోపడెందుకురా, ఇక్కడే వింటాం, తీసుకుని వచ్చి కొట్టరా కొట్టు. వద్దు నాన్న, మీ అమ్మ నన్ను కొడుతుంటే నేను చూడట్లేదా? అలాగే నేను కూడా చూస్తాను, తీసుకొని రాపోరా, ఏం చూస్తున్నావు? అయినా నువ్వు కాదురా పెట్టాల్సింది, ఇదంతా నటన అని నమ్మించింది కదా, అదే పని చేస్తాను. వద్దత్తయ్య, సారీ అత్తయ్య, నన్ను క్షమించు, ఇంకెప్పుడు అలా చెయ్యను. ఇలా కాదే, త్వరగా తీసుకెళ్ళి గాయం పెట్టు, పైగా హాస్పిటల్కి తీసుకెళ్లకుండా పసుపు రాసి మనమే కట్లు కడదాం అని అంటూ ఉంటే నేను చెప్పేది వినండి అత్తయ్య. ఇక గ్యాస్ మీద వెంటనే గట్ట పెట్టగానే ఏమనుకుంటున్నావు? ప్లీజ్ అత్తయ్య, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, నేను ఇంటికి వెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళిపోతే తెల్లారి అపూర్వ వస్తుంది, అమ్మో దాంతో ఎవరు తట్టుకుంటారు? అప్పుడు వెంటనే అపూర్వ ఆంటీ, అవునా ఆంటీ, ఓ సరే ఆంటీ, ఓకే ఓకే. ఏంట్రా ఎందుకు ఫోన్ చేసింది తను? ఏం లేదమ్మా, ఆంటీ ఫోన్ చేసి రేపు కట్నం పట్టుకొని వస్తున్నానని చెప్పింది, వడ్డీతో సహా ఇస్తానని అంటుంది. అవునా, మరి కాల్చితే ఎలా అమ్మా? కాల్చడమా? ఇది మీ నాన్నకురా. కొన్ని విషయాల్లో తేడా కనిపిస్తున్నాడు, అందుకే. అసలుకే నిన్న చేయి కాలి హాస్పిటల్కి తీసుకెళ్ళావు. వెళ్ళమ్మ వెళ్ళు, రెస్ట్ తీసుకోవాలి కదా, తీసుకెళ్ళరా. అత్తయ్య సమయానికి ఫోన్ చేసింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఇప్పుడు ఎలా ఉండేదండి. లేదు ఆంటీ ఫోన్ చేయలేదు, నేనే అలా ఫోన్ చేసినట్టు నటించాను అని విధంగా చెప్పగానే వెంటనే ఇందు వంశీని అలానే చూస్తూ ఉంటుంది షాకింగ్గా. ఇక మరోవైపు మాత్రం కరెంట్ ఆన్ చేసి వెంటనే నక్షత్ర ఇంట్లోకి వచ్చి చూసేసరికి షర్ట్ కనిపించదు, షర్ట్ మాయమైపోతుంది. ఏంటి షర్ట్ ఇక్కడ కనిపించట్లేదు, ఏమైనట్టు అని విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది నక్షత్ర.